ఇక ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇది కూడా ఒకటి. ఇందులో భాగంగా మొదటి ఉద్యోగం ఒక దివ్యాంగురాలికి ఇవ్వబోతోంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే తొలి ఉద్యోగం ఇస్తామని ఈ ఏడాది అక్టోబర్లో ఓ దివ్యాంగురాలికి టీపీసీసీ చీఫ్గా రేవంత్ అభయహస్తం అందించారు. ఇప్పుడు సీఎంగా ప్రమాణం చేయబోతున్న వేళ స్వయంగా గ్యారంటీ కార్డు రాసిచ్చిన రజనీకి ఉద్యోగం ఇవ్వబోతున్నారు. ఇక పీజీ పూర్తి చేసినా అటు ప్రైవేట్లో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ ఎక్కడా ఉద్యోగం రాలేదని హైదరాబాద్ నాంపల్లికి చెందిన దివ్యాంగురాలు రజనీ రేవంత్ రెడ్డిని కలిసి తన ఆవేదనను వ్యక్తం చేశారు. రజనీ బాధని సావధానంగా విన్న రేవంత్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని, ఆ సభకు సోనియా, రాహుల్, ఖర్గేలు వస్తారని చెప్పుకొచ్చారు. అదే రోజున వాళ్ల ముందే కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఉద్యోగం ఇస్తుందని హామీ ఇచ్చారు. ఇది కాంగ్రెస్ గ్యారంటీ కార్డని రేవంత్ రాసిచ్చారు.
ఇది నీ డీటెయిల్స్ అన్నీ నేను రాసుకున్నమ్మా. ఈ కాగితం నా దగ్గర ఉంటుంది. ఈ పైది నీకు ఇస్తున్నా. నువ్వు ఈ కాగితం తీసుకొని డిసెంబర్ తొమ్మిది నాడు నాంపల్లి కాడికి మన ఎల్బీ స్టేడియం ఉంది కదా, ఎల్బీ స్టేడియంకు రా అనేది వస్తే ఫాలో.
ఇక రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు రజనీకి తొలి ఉద్యోగం ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. రేపు జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రజనీకి కూడా ఆహ్వానం పంపించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్నో గ్యారంటీలను ఇచ్చింది. అందులో ఒక అతి ముఖ్యమైనటువంటి గ్యారంటీ ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నటువంటి నాంపల్లి నియోజకవర్గంలోని రజని తను మరుగుజ్జుగా ఉండడంతో ఎంఏ ఎంకామ్ కంప్లీట్ చేసినప్పటికీ కూడా తనకు ఉద్యోగం రాలేదు. ఎన్నో ప్రయత్నాలు చేసినా రాకపోవడంతో కాంగ్రెస్ పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కలవడము, ఆయన తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే తనకు ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం మనము రజనీతో ఉన్నాము. ఎట్లా అనిపిస్తుంది మీకు రేవంత్ రెడ్డి మిమ్మల్ని అధికారంలో రాగానే ప్రభుత్వ ఉద్యోగినిగా చేస్తా అన్నారు, రేపు మీకు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం వచ్చిందా? ఉద్యోగం ఇవ్వబోతున్నారా?
వచ్చింది ఆహ్వానము ఇస్తున్నారు. గ్యారంటీ కార్డు రాసి ఇచ్చారు సార్. నేను ఫస్ట్ సీఎం కాగానే మిమ్మల్ని పిలుస్తా అని చెప్పిండు. ప్రాణాయామ స్వీకారం కాగానే ఎల్బీ స్టేడియంకి రమ్మన్నారు. జాబ్ నీకే ఇస్తా ఫస్ట్ అని చెప్పిండు సార్.
ఏం చదువుకున్నారు? ఉద్యోగం కోసం ఏమేం ప్రయత్నాలు చేశారు?
ఎంకామ్ చదువుకున్నా నేను. ప్రైవేట్గా కూడా అప్లై చేసిన జాబ్స్, గవర్నమెంట్ కూడా అప్లై చేసిన, అవుట్ సోర్సింగ్ కూడా తిరిగిన, చాలా తిరిగిన. ఇక ఇప్పుడు రా అప్పుడు రా అని దింపిర్రు, ఇక రాలేవు అవి.
మరి మీరు అసలు కాంగ్రెస్కి ఎలా అప్రోచ్ అయ్యారు? రేవంత్ రెడ్డిని ఎలా కలిశారు?
గాంధీ భవన్కేనే ముంగడికే నడుచుకుంటూ వస్తున్నా. అయితే ఒకసారిని అడిగిన, ఒక లీడర్ని అడిగితే వాళ్ళు మీడియా వాళ్ళని కలిసిపించారు. మీడియా వాళ్ళే పర్మిషన్ ఇచ్చిండండి. ఇక సార్ ప్రెస్ మీట్లో ఉండే అప్పుడు కల్ పోయి కలిసిన సార్ని ఇక హామీ ఇచ్చిండు సార్. ఆ రోజు ఇన్ఫర్మేషన్ అడిగి నా కోసం డీటెయిల్స్ అన్నీ అడిగిండు సార్. ఏంది ఏంది అంటే అన్నీ చెప్పిన, ఎంత చదువుకున్నావు ఏంది అన్నీ అడిగిన డీటెయిల్స్ చెప్పిన సార్కి జాబ్ ఇస్తాను, ఏం కావాలని నీకంటే జాబ్ కావాలని అడిగిన, నేను ఫస్ట్ సీఎం కానీ నీకు జాబ్ పెట్టిస్తాను సార్ చెప్పిండు.
మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు? మీ కుటుంబం ఎలాంటి కష్టాలు ఎదుర్కొంది? మీరు చదువు ఎక్కడ పూర్తి చేశారు?
ఇక్కడనే చేసిన తెలంగాణలోనే నాంపల్లిలో వనితా కాలేజ్ డిగ్రీ కంప్లీట్ చేసిన, లైలా స్కూల్ విజయనగర్ కా కాలనీలో కంప్లీట్ చేసిన, తా తార్నాకలో డిస్టెన్స్గా ఎంకామ్ చేసిన సార్.
అంటే మీ కుటుంబం ఎలా గడుస్తుంది? మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు? రోజు ఎట్లా నడుస్తుంటారు?
మిడిల్ క్లాస్ వాళ్ళమే సార్. మా డాడీ బిజినెస్ చేస్తాడు, మదర్ హౌస్ వైఫ్ సార్. మా తమ్ముడు ఉండు, ఒక చెల్లె మ్యారేజ్ అయిపోయింది. ఫస్ట్ నేనే పెద్ద సార్.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డిగా సీఎంగా ఒక మీకు ఉద్యోగం ఇవ్వబోతున్నారు కదా, రేవంత్ రెడ్డికి మీకు thanks చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
సార్కు కృతజ్ఞతలు చాలా, ఎందుకంటే నాకు హెల్ప్ చేసినందుకు. హామీ ఇచ్చిండు సారు. నేను ఇన్ని రోజుల నుంచి కష్టపడిందంతా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అవుతుంది.
మీరు అంటే ఇట్లా మరుగుజ్జుగా ఉండడం వల్ల ఏమైనా ఇబ్బంది పడి బాధపడ్డారా? ఇప్పుడు ఆ బాధ అంతా పోతుంది అనుకోవచ్చా?
పోతుంది సార్, చాలా కష్టపడిన. ఎందుకంటే నాకు హైట్ చిన్నగా ఉన్నానే ఎవరు జాబ్ ఇవ్వలేరు, హైట్ తక్కువ ఉన్నానే తింపిర్రు అప్పుడు ఇప్పుడు. ఇక మాకు అందరికి కూడా హైట్ ఎక్కువ వజన్ కూడా మొయ్యలేను నేను. చాలా కష్టాలు పడినా చాలామంది హెల్ప్ చేసిర్రు. ఇక ఇంత దాకా వచ్చింది ఇప్పటికి.
ఆ కాంగ్రెస్ రేవంత్ సీఎం అయిన తర్వాత తనకి ఇస్తానన్నటువంటి హామీని రేపు నిలబెట్టుకోవడంతో రేపు తాను ప్రభుత్వ ఉద్యోగినిగా ఏర్పడిన తర్వాత తనకు అప్పగించినటువంటి బాధ్యతను సర్వదా నిర్వహిస్తా అంటూ కూడా రజనీ చెబుతుంది. తన కష్టాలకు ఫలితం దక్కించినందుకు, తనకు ఉద్యోగం ఇస్తున్నందుకు కూడా సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. కెమెరామెన్ రంగాతో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.